సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దీని మీద 15.1 ఉంది. కొన్ని సిలిండర్స్ మీద నాకు 15.7 కనిపిస్తోంది, కొన్ని 15.3, కొన్ని 14.9 కనపడుతున్నాయి.
అలాగేమ్మా. కరెక్ట్. కరెక్ట్.
ఏంటి ఇవన్నీ?
ఇది ఏంటంటే ఇది సిలిండరు స్టీల్ అమ్మా. స్టీలు దీనికి వెల్డింగ్లు చేస్తుంటారు, అంతా ఇది ఉంటుంది. ఒక సిలిండర్ వెయిట్ వచ్చేసి 15.1 కేజీ ఇది.
దీని వెయిట్ కంప్లీట్గా.
దీని వెయిట్.
ఆహా,
దాంట్లో గ్యాసు 14.2 వస్తుంది.
ఏ సిలిండర్ అయినా 14.2 ఉంటుంది.
14.2 వస్తుంది.
అదే నెట్ వెయిట్ 14.2 అని ఇక్కడ కనపడుతుంది.
కొంతమంది తెలియక ఏమంటారంటే, బాబు నాకు లాస్ట్ టైం 16 కేజీలు సిలిండర్ ఇచ్చారు, ఈసారి 15 కేజీలు ఇచ్చారంటారు.
ఓకే,
అలా కాకుండా ఇది సిలిండర్ వెయిట్ రెండు కలిసి గ్యాస్ రెండు కలిసి అదే అవుతుంది.
మరి గ్రాస్ వెయిట్ అని ఉంది, అదేంటి? సిలిండర్ వెయిట్ ప్లస్ లోపల ఉన్న గ్యాస్ వెయిట్ రెండు కలిపి గ్రాస్ వెయిట్ అయింది.
ప్రతిసారి వచ్చినప్పుడు కూడా కస్టమర్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, సిలిండర్ వచ్చినప్పుడు మీ దగ్గర రెండో సిలిండర్లు ఉన్నా ఒకటి వాడుతున్నా కానీ అది కొంచెం తీసి పక్కన పెట్టి ఈ సిలిండర్కి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఆ రెగ్యులేటర్ తీసి దీనికి పెట్టి వెలిగించిన తర్వాతనే మీరు డబ్బులు ఇవ్వండి. తీసి మళ్ళీ పక్కన పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. కావాలంటే మీరు దానిపైన చాక్ పీస్ పెట్టుకొని డేట్ రాసి పెట్టుకోండి, ఏ రోజు వచ్చింది దానికి.
కాదంకుల్, మరి అప్పుడు మనం చెక్ చేయాలంటే ఈ సీల్ తీసేయాలి కదా, క్యాప్ కూడా తీసేస్తాము,
సీల్ తీసేయాల, తీసి మళ్ళీ క్యాప్ పెట్టుకోవచ్చు, ఏమి కాదు.
ఏమి కాదా అట్లా పెట్టుకున్నా?
దీనికి ఒక స్ప్రింగ్ పెట్టారమ్మా ఇక్కడ.
అంకుల్ అవును, స్ప్రింగ్ పెట్టారు,
ఇది దారం లాగితే స్ప్రింగ్ లోపలికి వచ్చేసి దానికి ఫిక్స్ అవుతుంది. మళ్ళీ దానికి వెళ్ళి తీసినప్పుడు ఈ దారం లాగితేనే కానీ ఆ స్ప్రింగ్ ఓపెన్ అవ్వదు.
ఓపెన్ అవ్వదు.
ఇది అన్నట్టు క్యాప్, ఇది స్టీల్ది, దానికి లాక్ లాగా ఉంటుంది. అందరికీ ఇది ఉంటుంది. కస్టమర్ ఏం చేస్తారంటే క్యాప్ తీసి పైన పై కూడా పడేస్తారు. మళ్ళీ క్యాప్ ఇవ్వండి అంటే ఇవ్వరు.
క్యాప్ ఇంపార్టెంట్ అయితే.
ఇంపార్టెంట్, దీనికన్నా మెయిన్గా క్యాప్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ క్యాప్ దానికి పెట్టి పెడితే ఏమవుతుందంటే ఆ వాలు ఖరాబ్ కాదు. దాంట్లో చిన్న పిన్ ఉంటుంది మా, ఆ పిన్ను కొంచెం కూడా ఇది అయిపోతే ఈ రెగ్యులేటర్ పిన్ను అది రెండు ఒక్క దగ్గర కూర్చోవాలి.
ఓహో,
కూర్చొని దాన్ని ప్రెస్ చేస్తేనే కానీ గ్యాస్ బయట రాదు.
సో చెక్ చేయించుకుని గ్యాస్ బాయ్ రాగానే, డెలివరీ బాయ్ రాగానే చెక్ చేయించుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి పక్కన పెట్టు
చెక్ చేయించిన తర్వాతే చాలా మంది ఏమంటారంటే మీ అబ్బాయి చేయడు అంటాడు. మీరు డబ్బులు ఏందైతే పోడు కదా, కాబట్టి మీరు చేయించుకున్న తర్వాతే పక్కన పెట్టుతాడు, పెట్టిన తర్వాతే డబ్బులు ఇవ్వండి.
పోడు.
డబ్బులు కూడా మీకు బిల్లు కాగానే మేము ఒక మెసేజ్ పంపిస్తున్నాం, బిల్ నెంబర్ ఇది, డేట్ ఇది, మీకు తొందరలోనే వస్తుందని. 855 ఎంత ఉంటే అంత అమౌంట్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఎందుకు? మీరు ఇంట్లో ఉన్నా లేకున్నా, మీరు ముసలోళ్ళు ఉన్నా, పిల్లలు ఉన్నా, పనోళ్ళు ఉన్నా ఇంతే అమౌంట్ ఇచ్చిపోవాలని. కానీ చాలామంది ఏం చేస్తారంటే మీ వాడు అంతా తీసుకున్నాడు, ఇంత తీసుకున్నాడు అంటాడు.
అంకుల్ నాకు ఒక చిన్న డౌట్ ఈ విషయంలో. ఇప్పుడు 855 ఉంది సిలిండరు.
అవును,
855తో పాటు వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చినప్పుడు ఇంకా 20 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు, 75 రూపాయలు తీసుకుంటున్నారు.
అది కస్టమరే ఖరాబ్ చేస్తున్నారు మా.
875. అసలు అలా ఇవ్వాలా, ఇవ్వాల్సిన అవసరం లేదా?
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
అరే ఇవ్వకపోతే మీరు 10 రూపాయలు తక్కువ ఇచ్చారు, 5 రూపాయలు తక్కువ ఇచ్చారు, 20 రూపాయలు ఇవ్వండి అని డిమాండ్ చేసే పరిస్థితులు ఉన్నాయి కదా అంకుల్.
చూడండి మా, అలా కాదు, మీరు ఇవ్వకుంటే మీ జేబులో నుంచి తీసుకోరు. నేను దానికే ఏం చేశానంటే, చూడమ్మా, నా బిల్లు మీద నా నంబర్ ఇచ్చాను, నా పర్సనల్ నంబర్ ఇచ్చాను, ఎనీ సజెషన్ ఎనీ కంప్లైంట్ అని.
అయ్యో పోరు, అక్కడే నుంచి ఉంటారు.
మీరు వాడికి ఇవ్వకుంటే మీరు చెప్పండి, సిలిండర్ వద్దు బాబు నువ్వు తీసుకెళ్ళు, నీ జిమ్మెదారి కాదు, నీ రెస్పాన్సిబిలిటీ కాదు, సిలిండర్ ఇచ్చేది మీ సార్ది కాబట్టి నా రెస్పాన్సిబిలిటీ, కాబట్టి మీరు తీసుకోకండి.
అసలు 20 రూపాయలు ఖచ్చితంగా తీసుకెళ్తారు.
ఒక్క 10 పైసలు కూడా ఇవ్వకండి. ఇవ్వకుండా చూడండి. మీరు ఇవ్వక సిలిండర్ తీసుకోండి, లేదంటే సిలిండర్ వాపసు ఇచ్చేయండి. నాకు ఒక ఫోన్ కాల్ చేయండి, నా ఫోన్ నంబర్ మీకుంది. ఇక్కడ వీళ్ళని డెలివరీ బాయ్ని ఖరాబ్ చేసేది కస్టమర్సే. కస్టమర్కి నేను చెప్తాను, ఇలాగే చెప్తాను, బాబు నువ్వు పైసలు ఇవ్వక, నీకేం పొద్దువాయా, నువ్వు ఏసీలో కూకొని మాట్లాడుతున్నావు, వాడు సిలిండర్ మోసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాడు, నేను ఆయనకి ఛాయ్కి పైసలు ఇచ్చానని నన్ను తిడతారు.
అలా ఇష్టపడి ఇస్తే వేరే అంకుల్, కానీ అలా కాదు, ఖచ్చితంగా డిమాండ్ చేసి పోకుండా అక్కడే నుంచొని 5 రూపాయలు తక్కువ ఇచ్చినా కూడా ఊరుకోని సందర్భాలు నేను చూశాను.
కరెక్టమ్మా, మీరు చూశారు. మీరు ఒకసారి గట్టిగా మాట్లాడితే రెండోసారి మాట్లాడు. మన వీక్నెస్ వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు సిలిండర్కి 20 రూపాయలు 20 రూపాయలు కనీసం తీసుకుంటున్నారు కదా అంకుల్.
మీరు
వాళ్ళకి అసలు డెలివరీ బాయ్స్కి మీరు సిలిండర్కి ఇంత అని ఇస్తారా, లేకపోతే ఇవే వాళ్ళకా? నాకు అర్థం కాలేదు.
శాలరీ ఇవ్వకుంటే ఎవడు పని చేస్తాడమ్మా?
శాలరీ కాదు నేను అనేది, సిలిండర్కి ఇంత అని కమిషన్ ఇస్తారా?
కమిషన్ కూడా ఇస్తాం, ఇవ్వకుంటే ఎవడు పని చేయడు కదా.
అదే అడుగుతున్నా. అదే అడుగుతున్నా.
ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా చూడండి, 2 సార్లు సిలిండర్ వచ్చినప్పుడు నేను ఇవ్వను రా బాబు, ఒక బుడ్డ పైస ఇయ్యను, ఇంతనే ఇస్తాను, ఇస్తే ఇవ్వు, లేకుంటే లే, మీ సార్ తెచ్చిస్తాడని ఒక్క మాట చెప్పండి.
ఓకే.
నీ రెస్పాన్సిబిలిటీ కాదు, మీ సార్ది రెస్పాన్సిబిలిటీ. మీ సారు నా ఇంటికి ఫోన్ చేయించాలా, ఆయన డ్యూటీ. ఇట్లే చెప్పండి, నా డ్యూటీ అది, నేను ఇంటికి తెచ్చిచ్చేది నా డ్యూటీ, వాడు ఇవ్వకుంటే నేను కార్లో తెచ్చిస్తాను. కాబట్టి మీరు డెలివరీ బాయ్ని పాడు చేయకండి. మీరు అలవాటు చేసి చేసి ఇలా 5 రూపాయలు ఇస్తారు, రేపు వాడు 10 రూపాయలు డిమాండ్ చేస్తాడు, ఎల్లుండి 20 రూపాయలు అంటాడు, కాదు ఎల్లుండి 20 అంటాడు, మళ్ళీ అవతల ఎల్లుండి 50 రూపాయలు అంటాడు.
లేదు ఇప్పుడు 20 అండి, 20 అంకుల్, ఇప్పుడు 20 నడుస్తుంది.
అలా వాడికి ఆశ పెరుగుతూనే పోతుంది కానీ తగ్గదు. కాబట్టి కస్టమర్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు డబ్బుల కాడ జాగ్రత్త ఉండండి. మేము పంపించింది లేదు అంటే మీరు ఒక పని చేయండి, ఆన్లైన్లో ఇప్పుడు ఫెసిలిటీస్ ఇచ్చాం, 5 రకాల ఫెసిలిటీస్ ఇచ్చాం.
ఓకే.
ఆన్లైన్లో చేయొచ్చు, పేటిఎం చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు, యాప్ ఉంది, యాప్లో కూడా చేయొచ్చు, అవన్నిట్లో చేయొచ్చు.
అవునా? ఓకే,
చేస్తే మీరు పైసలు ఇచ్చే ప్రసక్తే రాదు కదా.
కరెక్ట్.
గవర్నమెంటు పబ్లిక్కి లేని సర్వీస్ ఇస్తూ ఉన్నారు కాబట్టి మీరు అది యూటిలైజ్ చేసుకోమంటున్నాం. కాబట్టి మీరు సేఫ్టీ మొదలు, తర్వాత గ్యాస్ is. మనం బాగుంటే అన్నీ వాడచ్చు, బాగా లేకుంటే మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను కస్టమర్ని కోరుకునేది ఒకటే, మీ సేఫ్టీ మా సేఫ్టీ. కాబట్టి దయచేసి మీరు వంట చేయగానే, మీరు భోజనం చేసి చేయి కడుక్కున్నట్టే మీరు వంట అయిపోగానే రెగ్యులేటర్ కట్టేయండి. కట్టేసిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి. ఈ మధ్య ఏమవుతుందంటే ఈ రెగ్యులేటర్ ఆఫ్ చేయగానే గ్యాస్ పోదు, ఆ పైపులో ఉన్న గ్యాస్ కూడా కన్జ్యూమ్ అయిపోతుంది. కాబట్టి మీరు సేఫ్గా ఉంటారు. ఎప్పుడు ఎన్నిసార్లు రోజులో 10 మాటలు వంట చేసినా 10 సార్లు ఆన్ చేసుకోండి, 10 సార్లు ఆఫ్ చేసేయండి. దానికన్నా సేఫ్టీ ఇంకేం లేదండి. జాగ్రత్తగా ఉండండి. మేము ఆఫ్రాన్స్ కూడా ఇచ్చినాం. ఆఫ్రాన్ వేసుకొని చేస్తే ఏమవుతుందంటే అది కాలినా ఆ గుడ్డ కాలదు.
ఓహో!
మనం ఈ రోజుల్లో నైలానే వేసుకొని చేస్తూ ఉన్నాం, నైటీస్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ దానికి ఇది అవుతుంది.
అవునవునవునవును.
కాబట్టి ఆ నైటీ కాకుండా ఆప్రాన్ ఏదైతే ఇస్తున్నామో అది వేసుకోండి.
యాప్రాన్.
వేసుకొని వంట చేయడం నేర్చుకోండి. ఎందుకంటే అది ఉంటేనే వంటగదిలోకి పోండి, లేకుంటే పోకండి. అలాగా కొన్ని స్ట్రిక్ట్గా మనం ఇది చేసుకుంటే మీరు సేఫ్గా ఉంటారు, సేఫ్గా ఉంటారు.
మన సేఫ్టీ కోసమే కదా!
మీరు సేఫ్గా ఉంటే మేము సేఫ్గా ఉంటాం, మేము సేఫ్గా ఉంటే వ్యాపారం సేఫ్గా ఉంటుంది, అందరం సేఫ్గా ఉంటాం.
హుహు.
కాబట్టి దయచేసి ఇన్ని రకాలుగా మేము హెల్ప్ చేస్తూ ఉన్నాం, కస్టమర్కి చెప్తా ఉన్నాం, టీవీలో చెప్తున్నాం, పేపర్లో చెప్తున్నాం, ఇలాంటి ఇలాంటి టిప్స్ వాడండి అని. ఎవ్వరు యూజ్ చేయరు. మ్యాక్సిమంగా అయ్యేది మేము ఎంత చెప్పినా వాళ్ళు ఏమంటారు, నేను ఫోన్లో చెప్తే అరే ఊరుకోవాయా, నీ ఏజ్ లేదు, నేను అన్ని రోజుల నుంచి వాడుతున్నాను అంటారు. కాబట్టి మ్యాక్సిమంగా మీరు అన్నం తిని చేయి కడుక్కున్నట్టే వంట అయిపోగానే రెగ్యులేటర్ కట్టేయడం ప్రాక్టీస్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.